కూడా వాళ్ళకి వాళ్ళకి తెలుసుంటాయి. అట్లా దేవుడు అడిగినాడు నీ పేరు అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? యాకోబే అన్నాడు. యాకోబు కింద ఏమన్నాడు? ఇప్పుడు చదవమ్మా, ఇరవై ఆరు ఇరవై ఇరవై ఎనిమిది చదువు.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
అప్పుడు నువ్వు దేవునితోను పోరాడి గెలిచింది కనుక ఇంకా మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడు. ఇశ్రాయేలు అనగా దేవుని కుమారుడు, దేవుని కింద దేవునితో పోరాడేది, దేవునితో పోరాడే దేవుని ఆశీర్వాదం కొరకు పోరాడినాడు. దేవుని అంటే దేవునితో దేవునితో పోరాడి, దేవునితో పోరాడంటే ఏదో కత్తులతో ఖడ్గలతో మనుషులతో గెలిచడం కాదు, దేవునితో సమాధానపరచడం, దేవునితో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అంటే నెమ్మదికరమైన జీవితాన్ని, ఇటువంటి ఆశీర్వాదాలు కోరుకున్నాడు. ఇప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు ఇశ్రాయేలుగా మార్చను, ఇశ్రాయేలుగా మార్చు. అందుకే యాకోబు అంటాడు ఇరవై ముప్పై వచనంలో చదువు.
యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనియేలు అను పేరు పెట్టెను.
యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణం దక్కినదని ఆ స్థలమునకు పెనియేలు అంటే దేవుని ముఖాముఖిగా చూసినాడు. అంటే దేవుని మంచితనాన్ని, దేవుని కార్యములు, దేవుడు ఎటువంటి ఆశీర్వాదకరని, దేవుడు ఏమైనా ఆశీర్వదించాడు. అందుకే యాకోబు నీ పేరు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చు. దీని ఏమడిగాడు? అయ్యా నీ పేరేమయ్యా అన్నాడు. అయ్యా నీ పేరేమయ్యా అంటే ఇప్పుడు మనం ఎవరైనా సాయం చేస్తే మన ఊరికి అంటాం, అయ్యా నీ పేరేం పేరు, నీ పేరు చెప్పుకొని బతుకుతాంలయ్యా అంటే ఇప్పుడు ఏమన్నాడు? నా నీ పేరేమయ్యా అని అడిగాడు దేవుడు యాకోబు కూడా. ఆయన ఏం చెప్పినప్పుడు అంటే దేవుని గుణగుణాలు, దేవుని శక్తి, దేవుని పేరు, అంటే ఆ పేరుని బట్టి ఆ మనకు గుణగుణాలు అన్నీ కనబడతాయి. మన వ్యక్తి మన పేరు బట్టి ఒక జ్ఞాపకం కోసం ఈయన ఈయన జ్ఞాపకం ఉంచుకోవాలి కదా, జ్ఞాపకం ఉంచుకోవాలి కదా, నేను ఆశీర్వదించిన దేవుడు కదా. అటువంటి ఆయన నీ పేరు అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు? ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు. ఈనాడు ఇశ్రాయేలుగా మార్చిన దేవుడైనా ఈనాడు ఆ దేశం గురించి మనం వింటున్నాం. ఇశ్రాయేల్ అని ఒక్కసారి దేవుడు డిక్లరేషన్ చేసినాడు, నీ పేరు ఇశ్రాయేల్ అని. ఇశ్రాయేల్ ఇప్పటికీ మనం ఆ దేశం గురించి వింటున్నాం, ఆ దేశం గురించి మనం యుద్ధాల గురించి వింటున్నాం, ఆ దేశం జ్ఞానం గురించి మనం వింటున్నాం, ఆ దేశం ఒక ఒక ప్రతిష్ట ఎంత గొప్ప దేవుడు పాపమును బట్టి వారు ఎంత శిక్షించినప్పటికీ, ఎంత వారిని హీన తీసుకొని తీసుకున్నప్పటికీ, అయితే దేవుడు ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారిని మరుగుపరచలే. వారిని మరుగుపరచలేదు కాబట్టి దేవుడు వారిని దేవుడు వారిని వారిని మరుగుపరచలేదు కాబట్టి వారిని దేవుడు గొప్పగా ఇశ్రాయేలు ఆ పేరు ఎప్పుడు తుడిపిపడలే. దేవుడు అటువంటి పేరుగా మార్చాడు. ఇప్పుడు మనల్ని కూడా ఇశ్రాయేలుగా మార్చినాడు చూడండి. అటువంటి ఆయన అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే ముప్పై ఐదో అధ్యాయం ముప్పై ఐదో అధ్యాయం పదకొండవ వచనం, ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసంతో పుట్టెదరు
మరియు దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనములను జనముల సమూహములను. నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాస గర్భవాసమున పుట్టెదరు.
పుట్టెదరు.
అంటే ఏం చెప్పినాడు దేవుడు? ఇప్పుడు ఇప్పుడు ఆడ అడిగినాడు యాకోబు పేరు, నీ అయ్యా నీ పేరు ఏం పేరు? ఇప్పుడు ఏమన్నాడు? నేను సర్వశక్తి గల దేవుడు అన్నాడు. సర్వశక్తి గల దేవుడు. అప్పుడు ఆ దేవుడు యాకోబు ఏంది? నిజమైన ఆశీర్వాదం కొరకు ఆశీర్వాదం. నిజమైన ఆశీర్వాదం అంటే భూ సంబంధం ఇది అంతలో కనపడి అంతలో మాయమైపడింది, క్షయమైంది కాకుండా యాకోబుకు మనోనేత్రం వెలిగించబడింది. అంటే సర్వశక్తి గల దేవుడు ఏం చేశాడు? కింద వాగ్దానంలో నీ జనములు ఆశీర్వదించబడతారు, రాజులు నీ గర్భఫలంలో వచ్చారు, రాజులు నీ గర్భఫలంలో వచ్చాడు. ఇది యాకోబు అంతమును ఆదిలో ఎరిగిన దేవుడు అని అని ఎరగగలిగినాడు. మన దేవుడు ఎవరు? అంతమును ఆదిలో ఎరిగిన దేవుడు. మన అంతమును, మన జీవితం, మన పుట్టిక పుట్టుక నుంచి, మన భయం నుంచి, మన జీవితం నుంచి విడిపించుటకు దేవుడు ఆదిలో ఎరిగిన ఎరిగిన దేవుడు కనుక మనల్ని ఏర్పరచుకున్నాడు. అటువంటి యాకోబుడు ఎరిగినాడు. ఎరిగి అంటే నిజమైన ఆశీర్వాదం ఇది కాదు, నిజమైన ఆశీర్వాదం బిడ్డలు కాదు, నిజమైన భార్యలు, కేవలం ఇది మన జీవిత కాలంలో ఒక సహాయకరంగా ఇచ్చినాడు. నిజమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఎరగలిగినాడు. ఎరగలిగినాడు ఏం చేశాడు? పంతొమ్మిది వచ్చిన పంతొమ్మిది వచ్చిన ముప్పై ఐదు పంతొమ్మిది.
అట్లు రాహేలు బెత్లెహేము.
అట్లు రాహేలు మృతి పొంది బెత్తల సాలం బెతలహేమ్ బెతలహేమ్లో పూడ్చిపెట్టాడు. అంటే రా రాహేలును మనకు మీ యాకోబు గురించి తెలుసుంటది. పద్నాలుగు సంవత్సరం ఆయన కోసం ఆమె కోసం కొలువు చేసినాడు. పద్నాలుగు సంవత్సరం మనం ప్రేమించాడు. పద్నాలుగు సంవత్సరం మనం వెంటబడినాడు. పద్నాలుగు సంవత్సరం సంవత్సరం కొరకు ఆమె కోసం ఆమె మామ దగ్గర, సొంత మామ దగ్గర కొలువు చేసినాడు. అటువంటి ఆయన ఏం చేశాడు? బెతలహేమ్లో ఆయన భూ మరియా వెలిగించాడు. అంటే ఆమె అక్కడ బెన్యామీను కానీ తర్వాత ఆమె చనిపోయింది. మామూలుగా ఎక్కడ ఉండాలా? ప్రేమించిన వారు అరే నా భా నేను నా భార్య నా నా పక్కనే ఉండాలంటారు. పద్నాలుగు సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు ఆయన ప్రేమించేది, పద్నాలుగు సంవత్సరాలు ఆయన నా నా భార్య నా పక్కనే ఉండాలి సమాధి. మామూలుగా ఆయన సమాధి ఎక్కడ ఉండాలా? అబ్రాము అనేది ఆయన సమాధి. ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చింది. లేయా సమా రా రాబో రాయల సమాధి ఎక్కడ ఉండాలా? చదవమ్మా. నలభై తొమ్మిది ముప్పై ఒకటి.
అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి పాతిపెట్టిరి.
అక్కడనే వారు అబ్రామును అతని భార్య అయిన శారాను పాతపెట్టాను.
అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి.
అక్కడనే ఇస్సాకును అతని భార్య రిబ్కాను పా పాతపెట్టాను.
అక్కడనే నేను లేయాను పాతిపెట్టిరి.
అక్కడనే నేను లేయాను పాతిపెట్టాను. ఎక్కడ? అబ్రాము కొన్న స్థలంలో, అబ్రాము స్థలంలో. అంటే అబ్రాము స్థలం కూడా, కానీ బెతలహేంలో మూసిపెట్టాడు. దేవుడు అంతమును ఆదిలోనే ఎరిగిన దేవుడు. అంటే ఆశీర్వాదము దేవునికి ఏం చేసింది? ఆత్మ సంబంధమైన ఆలోచన, దైవికమైన ఆలోచన, దైవిక నడిపింపును, దైవ కార్యం చేసినాడు. అందుకే బెత్లెహేం, బెత్లెహేంకి ఎవరు వచ్చారు? రూతు వచ్చింది. రూతు ఏ స్థితిలో వచ్చింది బెత్లెహేంకు? నిస్సహాయమైన స్థితిలో, విధవరాల్లో వచ్చింది. ఆమె వచ్చినప్పుడు బెత్లెహేంకు ఏమీ లేని స్థితిలో, ఈ నిస్సహాయమైన స్థితిలో ఉన్నప్పుడు రూ-, రూతు గ్రంథం, రూతు గ్రంథం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వారు బేత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్ద గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా వారు
వారు బెత్లెహేముకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారంతా గుంపు కూడా వచ్చి ఈమె నయోమి కదా సరక వారు, వారు బెత్లెహేముకు వచ్చారు. అంటే ఏ స్థితిలో వచ్చింది రూతు? నయోమి గురించి వద్దులేక మనకు ఆ టాపిక్ కాదు. కానీ బెత్లెహేం అంటే రూతు ఎట్లా వచ్చింది? ఒక అన్యురాలు, ఆమె బెత్లెహేంకి వచ్చింది. బెత్లెహేం అనగా రొట్టెలు ఇల్లు. రొట్టెలు అంటే మన ప్రాణం సేద తీర్చేది. అటువంటి రొట్టెలు అంటే దేవు యాకోబు ఎరిగినది ఏంటంటే దేవుని జ్ఞానం ఎరిగినాడు, దేవుని ఆలోచన ఎరిగినాడు, దేవుని నడిపింపు ఎరిగినాడు, దేవుడు అంతమును ఆదిలోనే ఎరిగిన దేవుడు కనుక అందుకే బెత్లెహేంలో వచ్చింది. బెత్లెహేంలో రూతు వచ్చింది. రూతు ఏం చేసింది? ఎక్కడైతే ఏరుకోవడానికి పోయిందో అక్కడ యజమానురాలు అయిపోయింది. అంటే ఆమె తినేదానికి కూడా లేదు. యజమాని అంటే అది సమృద్ధిగా అయిపోయింది. గొర్రెలకు జీవం కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చింది. యోహాను సువార్త పదహైదు అధ్యాయం పదో వచనంలో ఉంది. మనకు సమృద్ధిగా కలుగుటకు దేవుడు అది రొట్టెలు సమృద్ధిగా చేశాడు. అలా బెత్లెహేంలో ఆమె రాకముందు ఎవరున్నారు? బోయజు ఉన్నాడు. బోయజు ఉన్నాడు, ఆమె తెలీదు. నేను బోయజు భర్త అవుతాను, బోయజు యజమానుగా, బోయజు, బోయజు పొలంకు నేను యజమానురాలు అవుతాను తెలీదు. అయితే విశ్వాసంతో వచ్చింది. దైవికమైన ఆలోచన, దైవిక నడిపింపు ఏడ చేసింది? యజమానిగా నచ్చింది. అంతకుముందు బోయజు ఎవరు? ఆ రాహాబు వేశ్యడు, వేశ్యడు. ఆ వేశ్య కూడా ఆమె పుట్టి బోయాజు పుట్టి, బోయాజు తర్వాత ఎవరు వచ్చారు? నాలుగో అధ్యాయం రూతు గ్రంథం ఇరవై వచ్చింది చదవండి. ఇరవై ఒకటి, ఇరవై ఒకటి. బోయ బోయాజు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెషయా దావీదు కనెను.
బోయాజు ఓబేదును కనెను, ఓబేదు యెషయాను కనెను, యెషయా దావీదు కనెను.
అంటే దావీదు ఎక్కడ వచ్చాడు? బెత్లెహేములో వచ్చాడు. ఇప్పుడు దేవుడు అంటే యాకోబుకు దేవుడు ఏం బయలుపరిచాడు చూడండి. అదే అంతం నాది అంటే బెత్లెహేములో పూడ్చిపెట్టి అంటే తను ప్రేమించిన దాన్ని బట్టి తనకి ఏం నిష్ప్రయోజనం. బెత్లెహేం అనేది ఎప్పుడు గుర్తొచ్చేలాగా చేసింది. ఎప్పుడు అది తన మనసులో తన తన తరతర తరములో అంటే తరములు కాకుండా ఇప్పుడు ఇప్పుడు బెత్లెహేం మనం చదువుకున్న మాట లూకా సువార్త రెండో అధ్యాయం ఆ బెత్లెహేం పట్టణం ఏమైంది? ఒక చిన్న గ్రామం, స్వల్పమైన గ్రామం. ఇప్పుడు జం జంగాలపల్లి ఉంది. జంగాలపల్లి అయితే నేను ఎప్పుడు ఇలే ఊరి పేరు. నిజం చెప్పాలంటే నేను మాకు చదువు కూడా దాన్ని బట్టి నాకు జంగాలపల్లి సేవకుడు వచ్చాను. కానీ ఏదో దేవుని కృపను బట్టి మేషవరానికి పరిచయం సర్వీస్ చేశాను. కనుక నేను ఇక్కడ సేవ పరిచయం చేయడానికి వచ్చాను. నాకైతే జంగాలపల్లి ఎక్కడ అంటే బెత్లెహేంలో ఎవరికి ఇశ్రాయేలు కూడా అంతగా తెలియదు అనుకుంటా. అయితే బెత్లెహేంకు ఎవరు వచ్చారు? బోయ రూతు బోయ వచ్చాడు. రూతు వచ్చినాక ఇప్పుడు ఏమొచ్చారు? పదో పన్నెండో వచ్చిన పదో వచ్చిన పదకొండు
వెంటనే
పదకొండు అక్క పదకొండు అమ్మా.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు.
దావీదు పట్టణం అయింది. చాలమ్మా చాలమ్మా. దావీదు ఏమైంది? బెత్లెహేము దావీదు పట్టణం అయింది. దావీదు పట్టణం ఏమైంది? యేసుక్రీస్తు వారు అక్కడే జన్మించాడు. ఇప్పుడు ప్రపంచ యావత్తుకు బెత్లెహేం యేసుక్రీస్తు ఏడ జన్మించారు ఎవరైనా చెప్తారు, బెత్లెహేంలో జన్మించాడు. బెత్లెహేంలో జన్మించిన ఇప్పుడు మన అది ఏమైంది? రొట్టెలు మనకు ఆహారకరమైనది, అంటే మనకు తృప్తిపరిచేది, మన ఆకలి తీర్చేది, ఆత్మ సమాధానం ఆకలి తీర్చాడు ప్రభు యేసుక్రీస్తు. అందుకే ఆ ప్రభు యేసుక్రీస్తు మన ఏ స్థితిలో ఉన్నాం, మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నాం. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం, హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం రెండో అధ్యాయం పద్నాలుగు.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారై కదా, ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు
కాబట్టి ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవాని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేతను దాస్యము దాస్యమునకు లోబడిన వాని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసముల పాలివాడు.
విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసముల పాలివాడాయెను.
చూడండి, ఆయన కూడా అక్కడే జన్మించాడు, రక్త మాంసంలో పాలివాడు. ఎట్లా పాలినాడు? ఫిలిప్పీ రాసిన పత్రిక, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఆ దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానుగా రిక్తునిగా చేసుకుని.
ఉండి దేవునితో సమానంగా ఉండుట ఉండుట భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఎట్లండి? దేవుని స్వరూపం. ఆరో వచనము. ఏడో వచనం దాసుని రూపం. అంటే దాసులు అంటే మనం పాపంలో ఉన్నాం, మరణం యొక్క సాతాను యొక్క కబంధ హస్తాలు బంధించబడినాం, అంటే అపవాది చేతిలో బంధించబడిన మనల్ని మనల్ని విడిపించుటకు ఆయన దేవుని స్వరూపముని దాసునుగా, అంటే ఈ బెత్లెహేములో ఆయన ఎట్లా జన్మించాడు? దాసునుగా, దాసుని రూపం. అంటే పాపానికి మనం విడిపించబడడానికి, పాపంలో మనల్ని కట్టబడడానికి, మనం కూడా పరణ మరణ భయంలో ఉన్నప్పుడు మిక్కిలి ఈ ఈ భయం ఏ ఇది హె ఎవరెస్ట్ అంటే ఇది హెవెన్లీ, ఇది ఎవరెస్ట్ అంటే ఈ భయానికి అద్దులేని భయం. అటువంటి భయాన్ని మనం విడిపించాడు. మనకు ఇటువంటి భయంలో మనకు ఏం చేశాడు? ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చింది, పన్నెండు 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 పన్నెండు.
ఆయన మన సమ ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
ఆ కాలముందు ఇశ్రాయేలుతో సహ సాలక్క సాలమ్మ సున్ను మళ్ళా చదువు. ఇశ్రాయేలుతో సహ ఇప్పుడు ఇశ్రాయేలు ఎవరు పెట్టినారు పేరు? ఇప్పుడు మీరు వాక్యం విన్నారు. ఇశ్రాయేలు అనే పేరు ఎవరు పెట్టారు? యాకోబుకు దేవుడు పెట్టాడు. ఇప్పుడు మనం ఏం చేశాడు? ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేసినాడు. సహపౌరులుగా ఇప్పుడు సహ ఇశ్రాయేలుతో మనం పాపంలో ఉన్నప్పుడు, దాసత్వంలో ఉన్నప్పుడు మనం ఇశ్రాయేలుతో సహపౌరులం కాదు. చదువమ్మా, చదువు అక్క.
సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరదేశులను,
పరదేశులుగా ఉన్నాం, వాగ్దానం లేవు మనకు. చదువుమా కంప్లీట్.
నిరీక్షణ లేని వారు వారును లోకమందు దేవుడు లేని వారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని,
నిరీక్షణ లేని వారు లోకమందు దేవుని లేని ఉండి క్రీస్తుకు దూరస్తులని. క్రీస్తుకు అంటే దేవుడు లేడు, నిరీక్షణ లేదు, వాగ్దానం లేదు, అన్నీ ఎవరు? ఇశ్రాయేలు. ఇప్పుడు మనను ఎట్లా విడిపించాడు? ఈ మరణం నుండి, ఈ మరణం ఒక అపవాది చేతిలో విడిపించి దేవుడు మనల్ని విడిపించాడు. విడిపించడానికి అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఆనాడు ఇశ్రాయేలు అని పేరు పెట్టి ఆయన ఇశ్రాయేలుతో సహపోలుగా చేశాడు. ఇశ్రాయేలుతో సహపోలే కాకుండా వాగ్దానాలకు వారసులుగా చేశాడు. ఎట్లా చేశాడు అసలు? పదమూడు వచ్చింది చదువు, మొదటి వచ్చింది, క్షమించండి, మొదటి వచ్చిన ఇదే.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధం చేతను పాపం చేతను మీరు చచ్చిన వారి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించాడు. క్రీస్తు అంటే క్రీస్తు మనల్ని ఏం చేశాడు? ఇశ్రాయేలుతో సహపోలుగా ఇచ్చాడు, సమానత్వం చేశాడు, వాగ్దానం నిబంధనలు చేశాడు. వాగ్దాన నిబంధన చేసి ఎట్లా చేశాడు? పదమూడు వచ్చింది. ఇప్పుడు పదమూడు వచ్చింది, పదమూడు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఆయనను మునుపు దూరస్తులైన మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్తులుగా చేశాడు. చూడండి ఎట్లా చేశాడు. యాకోబు ఏదైతే పొందినాడో అదే వారసులు, అదే మనలో మనం వాగ్దానం, అయ్యే వారసులు, అయ్యే మనకు దేవుడు ఇచ్చాడు. ఎంత గొప్ప ఆధిక్యత అంటే ఇప్పుడు మనలో ఏం లేదు, మరణ భయం లేదు. మరణం నుండి మనం మిక్కిలి ఏ భయం నుండి యాకోబు భయపడి విడుదల పొందినాడు, ఆశీర్వాదం పొందినాడు, పేరు పొందినాడు ఇశ్రాయేలు అని. దేవుడు అదే మనకు పేరు ఇచ్చాడు, అదే ఆశీర్వాదం ఇచ్చాడు. యాకోబు రాహేలు ఆడ బూసిపెట్టాడంటే మనం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాము? మనము ప్రభా నేను ఇప్పుడు చనిపోయినా తిరిగి లేస్తా, తిరిగి లేస్తా ఒకనాడు. అందుకే బెత్లెహేం మనకు ఆరాధించడానికి వచ్చాడు, అటువంటి మనం లేయడానికి వచ్చాడు. అందుకే దేవుని మనకేం చేశాడు? ఒక ఈవుగా ఇచ్చాడు. ఇదే ఎనిమిదో వచ్చింది చదువు, ఎఫెసీ పత్రిక రెండో రెండు ఎనిమిది.
మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడినారు, ఇది మీ వలన కలిగారు, దేవుని వరంగా ఇచ్చాడు యేసు ప్రభువుని.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరం.
వరంగా మనకు వరం అంటే గిఫ్ట్, అంటే ఉచితంగా మనకి ఇచ్చాడు దేవుడు. ఈ దేవుడు ఇచ్చిన ఉచితంగా మనకి ఇచ్చిన దేవునికి మనం ఆరాధించినట్లు ఇటువంటి గొప్ప ఆధిక్యత, ఇటువంటి గొప్ప నిరీక్షణ, ఇటువంటి గొప్ప వాగ్దానం, ఇటువంటి గొప్ప మనకు ఒక జీవంతో కూడిన నిరీక్షణ, ఇటువంటి మన మన మరణ మన మరణ భయంలో విడిపించడమే కాకుండా గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. ఇటువంటి గొప్ప నిరీక్షణ మనకి ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, ఇటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఇచ్చాడు. ఇప్పుడు ఈ దినం మనం ఆరాధించడానికి వచ్చండి ఇటువంటి గొప్ప ఆధిక్యత. చూడండి, వారికి మనకి ఏ భేదం ఉంది? అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం క్షమించండి, పదహైదో అధ్యాయం, క్షమించండి, పదహైదో అధ్యాయం తొమ్మిదో వచనం. అపోస్తలుల కార్యం పదహైదో అధ్యాయం తొమ్మిదో వచనం.
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమైనను కనపరచలేదు గనుక
వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమును కనపరచలేదు. చూడండి, అంటే చాలు చాలు ఏ భేదం అంటే వారు వాగ్దానము దేశం ఉన్నప్పటికీ, వాగ్దాన పుత్రులు అబ్రహాం సంతానం ఉన్నప్పటికీ, అయితే వారికి మనకి ఏ భేదం లేదు. అంటే యేసు ప్రభు రక్తం ఏం చేసింది? పరిశుద్ధపరిచింది. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఇచ్చినాడు. దేవుని స్వరూపం కనుక దేవుని స్వరూపాన్ని ఇచ్చి దాసుడు రూపం అంటే పాప రూప దాసత్వాన్ని ఇచ్చుకొని మన పాపంలోనే ఆయన మోసుకున్నాడు కాబట్టి ఆయన మన వారికి మనకు భేదం ఏం లేదు. అటువంటి భేదం నుంచి మనం విడిపించి విడుదలిచ్చి ఇప్పుడు మనం ఏం చేస్తాం? హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం.
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషిగాను అర్పించుకొనెను.
తను తాను నిర్దోషిగాను అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవక్రియ విడిచి దీ జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో, ఇప్పుడు మన మనస్సాక్షి ఎంత చేశాడు?
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా
ఎంతో శుద్ధిగా చేశాడు. అంటే జీవం గల దేవుని సేవించేలా చేశాడు. యాకోబు ఎట్లా దేవుని ఆశీర్వాదం పొందాడో మనం కూడా దేవుని సేవించడానికి, దేవుని ఆశీర్వాదం పొందడానికి దేవుడు మనము జీవం గల అంటే మనస్సాక్షి ఎంతో అంటే ఎట్లా వచ్చింది మనస్సాక్షి? మనస్సాక్షి ఒక నీళ్ళ వల్ల ఏదో ఈ లోకం వాటి దేని వల్ల చేసింది కాదు. రాత్రి ఒక ఆయన ఎవరో ఒక ఆయన వచ్చాడు. ఆయన ఇల్లు గృహప్రవేశం, ఆయన గృహప్రవేశం వచ్చి ఆయన ఏదో రక్తం చల్లుతా వచ్చాడు. ఆయన ఉన్నాడు లేదు దేవుని రక్తం చల్లుతా వచ్చాడు. యేసుప్రభు రక్తం సమస్తమును శుద్ధి చేసిన మన మనస్సాక్షిని సృష్టి యావత్తును చెల్లించిన ఏ సృష్టి యావత్తు ఇచ్చినా కూడా అది మనస్సాక్షి శుద్ధి చేయదు. అటువంటి దేవుడు మనస్సాక్షిని ఎంతో శుద్ధి చేశాడు. అంటే ఒకప్పుడు మన మనస్సాక్షిని ఎట్లుండే, మన తలంపులు ఎట్లా ఉన్నాయి, మన ఆలోచనలు ఎట్లున్నాయి, మన ఆలోచన విధానం ఎట్లున్నాయి, మన ఆలోచన బట్టి ఒకప్పుడు నడుచుకుంటూ ఉంటే ఎంతో ఘోరంగా ఉంటుంది, ఎంతో నిస్సహాయంగా అసహ్యకరంగా ఉంటుంది, ఎంత మన మనసులకు ఎంత అసహ్యకరంగా ఉన్నాయి మన జీవితాలు. దేవుడు ఎటువంటి కార్యం చేశాడు? మన మనస్సాక్షి శుద్ధి చేయకుండా దేవుని కార్యము, దేవుని నడిపింపు, దేవుని సేవించేలాగా, ఏ దేవుని? జీవం గల దేవుని సేవించేలాగా చేశాడు. దే పరిశుద్ధ దేవుని సేవించేలాగా చేశాడు. అటువంటి గొప్ప దేవుని సేవించాడు. అంతేకాకుండా మన జీవితంలో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
శాంతి
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించినాను, లోకం ఇచ్చినట్లు నేను మీకు అనుగ్రహించట్లేదు, కానీ మీ హృదయములను కలవరపడకుడి వేరు.
నా శాంతినే మీకు అనుగ్రహించు, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించలేదు. మీ హృదయములు కలవర పడనీయకుడి, వెరవనీయకుడి.
ఆయన శాంతి ఉన్నప్పుడు మన హృదయంలో కలవరం అంటే ఆయన శాంతినే ఇచ్చాడు, ఆయన శాంతినే ఇచ్చాడు, ఆయన శాంతి మనకు ఇచ్చాడు. మన మనస్సాక్షిని ఎంతో శుద్ధి చేయడమే కాకుండా ఆయన శాంతి అంటే ఆ శాంతి ఆశీర్వాదకరమైనది. అదే శాంతి ఈ లోకంలో యాకోబు అదే పరిగెత్తినాడు. ఆయనకు శాంతి లేదు, ఆయనకు లేదు, మిక్కిలి భయపడినాడు. ఆయనకు శాంతి కావాలా? ఆ శాంతి కోసం ఎవరు? దేవుని వద్దకు పోయింది. అటువంటి దేవుడు మనకు దొరికినాడు, వరంగా వరంగా ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఆ శాంతి మనకి ఇచ్చాడు. ఆ శాంతి ఉన్నప్పుడే ఆలోచన శక్తి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, దైవికం నడిపింపు ఉంటుంది, దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. అదే యాకోబు ఆ శాంతి ఇచ్చాడు కాబట్టి దేవుడు అంతం ఆదిలో ఎరిగిన దేవుడని యా రాహేలు అలా బెత్లెహేంలో కూసిపెట్టాడు. బెత్లెహేంలో రూతు వచ్చింది. రూతు బోయాజు ద్వారా దావీదు దావీదు పట్టణమైంది. తర్వాత యేసుక్రీస్తు వారు అక్కడే జన్మించారు. చూడండి, దేవుని నడిపింపు, దేవుని కార్యములు అంటే దేవుని కార్యంలో దేవుని సమాధానం, దేవుని కార్యములు, దేవుని ఔన్నత్యము కాదు, అవి శాశ్వతమైనవి, అవి ఉన్నతమైనవి, అవి తరతరములు మనం తలుచుకునేవి. ఈనాడు యానో బెత్లెహేంలో ఆయన బూసిపెట్టిన యాకోబు ఈనాడు మనం చదువుతున్నామంటే దేవుడి ఆలోచన, ఎవరి సమాధానం, ఎవరిది సమా ఎవరిది దేవుని దేవుని ఆలోచన, దేవుని కార్యం. అది దావీదు దావీదు వచ్చి యేసుక్రీస్తు లోక రక్షకుడుగా పుట్టేలా చేసింది. మనందరికీ మనందరికీ వచ్చేసి అటువంటి ఆశీర్వాదం మనకి ఇచ్చాడు. సంఖ్యాకాండం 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 ఆరో అధ్యాయం, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి చదువుతాం. ఇరవై నాలుగు.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి
యెహోవా యెహోవా తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక.
నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్ని సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయును గాక.
అట్లు వారు
అట్లు ఇశ్రాయేలు వారి మీద ఇశ్రాయేలు మీద నా నామం ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదించాను.
నా నామమును ఉచ్చరించవలెనని నేను వారిని ఆశీర్వదించు.
ఇప్పుడు ఆయన నామం ఉచ్చరించడానికి వచ్చినాం. ఇప్పుడు ఆయన నామమును, యేసు ప్రభు నామమును మనం ఉచ్చరించాలి. ఎందుకంటే ఆయన సన్నిధి కాంతి, ఆయన సన్నిధి కాంతి మనకు మనశ్శాంతి, సమాధానం. ఈ సమాధానం ఆశీర్వాదం. ఇటువంటి ఆశీర్వాదం దేవుడు మనకి ఇచ్చడానికి వచ్చాడు. ఇటువంటి దేవుని మనం ఆరాధించగలుగుతాం. ఇటువంటి దేవుని మనం ఆరాధించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు ఆరాధించిన వారికి అంటే ఆరాధి సేవించడం, సేవించడం అంటే ఆరాధించడం. రాజులైన యా యా పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఒకటో పే మొదటి పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ము మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
అయితే అయితే మీ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురించే నిమిత్తమును ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఇప్పుడు చూడండి, చాలు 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 చాలు, ఇది చాలు, ఈ ఒక్క వచనం చాలు.
ఒకప్పుడు.
అంటే ఇప్పుడు ఏం చేశాడు? రాజులైన యాజకము. ఇప్పుడు దావీదు ఎవరు? రాజు. మనం కూడా ఏం చేశాడు? రాజులైన యాజక రాజులుగా చేశాడు. ఆయన రాజ్యానికి వారసులుగా చేశాడు. చూడు, దేవుని ఏమాత్రం ఏమాత్రం ఆయన భేదం కనిపించలే. విమోచించడంలో ఏ విమోచించడమే కాకుండా ఆయన ఇచ్చే విషయంలో కూడా ఏమాత్రం భేదించలే. రాజులైన యాజక సమూహం, వారికి ఒకరే ఒకరే రాజకం రాజు చేయాలా, ఒకరే యాజకం చేయాలి. అయితే మనకు రెండు ఇచ్చాడు, రాజును ఇచ్చాడు, యాజకత్వం ఇచ్చాడు. దేవుడు ఎంతో గొప్ప ఆశ. ఇప్పుడు మనం ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తామో యాజకత్వమైంది అంటే ఆత్మ సంబంధమైన బలులు మనం అర్పిస్తున్నాం. దేవుడు అది అంగీకారం ఉంటే అది ఎంతో గొప్ప ఆశీర్వాదం. ఆయన సన్నిధి మన కాంతి మనం మన మీద ప్రకాశిస్తుంది. మనకు, మన పిల్లలకు, మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు మనల్ని అట్లా ఆరాధించడానికి దేవుడు సిద్ధపరచును గాక.
లేచి నిలబడి ఒక రెండు చరణాలు పాట పాడుకుందాం. సమయంలో సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు. సండే స్కూల్ టీచర్ ఆరాధన చేసిన తర్వాత ఒక సహోదరుడు ఒక సహోదరి ప్రభును ఆరాధిస్తారు. నూట యాభై మూడు పాట సంఖ్య. పాత పాట పుస్తకంలో నూట యాభై ఒకటి, కొత్త పాట పుస్తకం నూట యాభై మూడు. పాత పాట పుస్తకంలో నూట యాభై ఒకటి పల్లవి. మరి మొదటి రెండు చరణాలు, ఆఖరి చరణం పాడుకుందాం. యేసునంగీకరించితి దైవపుత్రుడనైతిని, యేసునంగీకరించితి దైవపుత్రుడనైతిని, పరమానందము తేజమైన శాంతి అధిక జయమునొందితి.
పరమానందము నిజమైన శాంతి అధిక జయము నొందితి. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. తండ్రి ప్రేమను పొందితి, తనతో ఐక్యత కలిగే. తండ్రి ప్రేమను పొందితి, తనతో ఐక్యత కలిగే. చేతి ఉంగరములు కాళ్ళకు జోళ్ళను నూతన వస్త్రములగే. చేతి ఉంగరములు కాళ్ళకు జోళ్ళను నూతన వస్త్రములగే. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. గృహములో దేవతిని పరమ ప్రభునే చేరుదును. గృహములో దేవతిని పరమ ప్రభునే చేరుదును. ఆ దినమునకై ప్రీతితో నేను కనిపెట్టుచున్నాను. ఆ దినమునకై ప్రీతితో నేను కనిపెట్టుచున్నాను. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పిస్తూ కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని.
కూర్చోండి. సండే స్కూల్ టీచర్ ఆరాధన చేసిన తర్వాత ఒక సహోదరుడు ఒక సహోదరి క్రమంగా ప్రభువును
ఆరాధిస్తాం. విజయరామ ఆరాధన చేసి సండే స్కూల్లో.
పరిశుద్ధుడగు నా తండ్రి, మహాగణుడు దేవ, అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చొని ఆసీనుడగు నా గొప్ప తండ్రి, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తా వచ్చాను. ఈ దినము ఈ క్షణం చూడలేక ప్రభా ఎంతోమంది గతించి నశించిపోతా వచ్చారు. నా తండ్రి, నేను వారికని చెప్పు మంది ఒక్కవాని కాను. నా తండ్రి, నీ కాపుదల, నీ భద్రత, నీ కృప, నీ వెలుగు, నీ సత్యము నాకు అనుగ్రహించి జీవం కలిగిన నా తండ్రి, నువ్వు సజీవుడు కనుక నన్ను కూడా నీ సజీవుల సంఘంలో చేర్చి నీ మందిరంలో ఆరాధించే కృప అనుగ్రహిస్తూ వచ్చేందుకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. జీవంగల నా తండ్రి, నేను కూడా మునుపు పాపం చేతను అపరాధం చేతను చచ్చిన వాడనై ఉండగా, నా తండ్రి నిత్య నరకానికి పాత్రుడై ఉండగా, నా తండ్రి నా కొరకు ప్రభా నిత్య జీవం గల దేవుడవై, తండ్రి పునరుద్ధానుడవై తిరిగి లేచిన దేవుడు అయినందుకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రభా, నా కొరకు కల్వరి శిలువలో ఒక గొర్రె పిల్లగా వధింపబడి నా పాప పరిహార్థమైన బలి అర్పిస్తూ వచ్చేందుకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఎక్కడో ప్రభా మట్టివాడిని, దుమ్ము లాంటి వాడిని, నీ సన్నిధిలో అడుగు పెట్టడానికి కూడా అర్హత లేని నాకు తండ్రి యాజకుల సమూహంలో, రాజుల గుంపులో నా తండ్రి నిన్ను ఆరాధించి స్తుతించడానికి నీ కృప ఇస్తూ వచ్చేందుకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఎంజీఆర్ అని చెప్పుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నా తిరిగి రానైనా నా యేసు నామములో నా స్తుతి ఆరాధన సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకపు దేవా, నీ పాదాలకు స్తోత్రాలు దేవా. సృష్టికర్త అయిన మా దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన శక్తి కలిగిన నీ నామానికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా దేవుడవు, మా పితరులకు దేవుడవు, మా కష్టకాలంలో మాకు తోడైండి మమ్మల్ని కాపాడిన దేవుడవు. ఏశావు చేతుల నుండి యాకోబును విడిపించిన మా దేవా, నీ పాదాలకు స్తోత్రాలు దేవా. ఈ లోకంలో ఘోర పాపం చేసి పడి చెడి ఉండగా మా పాపదోషముకై నరుడవై పుట్టిన దేవా, నీ పాదాలకు స్తోత్రాలయ్యా. భయపడకము, నేను మీకు తోడున్నాను అని చెప్పిన మా దేవా.